చేయడం జరిగింది. అందులో ఫస్ట్ లిస్ట్లో ఉన్న L1 లిస్ట్లో ఉన్న వాళ్ళే సెలెక్టెడ్ అవుతారని చెప్పిండ్రు. ఇది ఫస్ట్ లిస్ట్ ఇచ్చిండ్రు. ఇంతకుముందు విక్రమ్ సింహారెడ్డి ఉండే కాబట్టి ఆయనకు మళ్ళీ సెకండ్ లిస్ట్ గిట్ట హబీబులాలా గారి ద్వారా ఇవ్వడం జరిగింది. అది మళ్ళీ ఎటు పోయిందా అని తెలియదు. ఇప్పుడు యాదగిరి సార్ వచ్చిండు, దాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని ఆ లిస్టు ఏమైంది అనేది సర్వే చేసి ప్రతి ఒక్కరికి ఇప్పించాలని కోరుచు, అలాగే మనము నిరాశ పడవద్దు. మనం 150, ఇంకా 300 ఇండ్లు ఉన్నాయి, మళ్ళీ సర్వే చేద్దాం, మళ్ళీ ఇద్దాం. మనమే గవర్నమెంటే మనది ఉన్నది, నిరాశ పడే అవసరం ఏమున్నది చెప్పండి. ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో వాళ్ళకి కంపల్సరీ వస్తుంది. అది మన గవర్నమెంట్ పాలసీ. అది ఇంతకుముందు మాణిక్ నగర్, ఇందిరానగర్, ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ కాలనీ, షాయిస్కూల్లో ఇందిరమ్మ కాలనీ అనేది ఇందిరమ్మ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఎవరు ఇవ్వలే. వాళ్ళు ఎవరు మాజీ సీఎంఏ కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఇండ్లు కట్టుకున్నారు, కానీ మన బీదోళ్ళని ఎవరు చూడలే. మనం ఎవరు నిరాశ పడవద్దు. ఇంకా 300 ఇండ్లు ఖాళీ ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి, 1000 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి. మండలానికి 700 ఇస్తే టౌన్ అత్యధికంగా మెజార్టీ ఇచ్చిందని చెప్పి 1000 ఇండ్లు ఇస్తున్నాడు మనోరన్న. దీన్ని మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. మనం ఇప్పుడు మనము వార్డ్ లీడర్ ఉన్నా అంటే వార్డ్ లీడరు మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు కలిసి వార్డ్ ఇన్ఛార్జీలతో కోఆర్డినేషన్ అయ్యి ఇంకా 300 ఇండ్లు ఉన్నాయి. రేపు కమిషనర్ గారు ఆ లిస్టు ఇస్తాడు, మీరు ఎవరు కావాల్స్తే వాళ్ళకి ఇప్పియండి, నారాజ్ అయ్యే అవసరం లేదు. వెనకనే మనోరన్న ఆ లిస్ట్ వెనకనే తీసుకుపోయి మన కలెక్టర్ దగ్గర శాంక్షన్ చేయడం జరుగుతుంది. మనం ఇది ఒక్క ఇండ్లే కాదు, మన ప్రభుత్వం ఇచ్చింది ఏ ప్రభుత్వం ఇవ్వలే. ఇంతకుముందు అంతా చెప్పిన వాళ్ళందరూ చెప్పడమే జరిగింది. 2016లో రింగ్ రోడ్ అని వాళ్ళు చార్జ్ చేయడం జరిగింది. ఇంత మట్టేసి కొద్ది కొద్దిగా దడబడి పడేసిండ్రు. నిన్న లేదు మొన్న 30 కోట్ల రూపాయలకు ప్రపోజల్ పెడితే 25 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఇప్పుడు రైతులకు అందరికీ వేసి వెంటనే బైపాస్ రోడ్ గిట్ట చార్జ్ చేయడం జరుగుతుంది. మనం ఇచ్చింది, మనం ఇంతమంది కార్యకర్తలు ఉన్నాము, మనం టాంగా చెప్తలేము. వాళ్ళు ఏం చేయందే చెప్పుకుంటున్నారు, మనం చేసి చెప్తలేము. ఎందుకంటే మనము ఫ్రీ బస్ ఇచ్చినాము, 200 యూనిట్ల కరెంట్ ఫ్రీ ఇచ్చినాము, 500 తక్కువ గ్యాస్కి ఇచ్చినాము. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు మనము ఇందిరమ్మ సారీ డ్వాక్రా మహిళల నుండి స్కూల్ రిపేర్ చేయడానికి స్కూళ్ళలో వాటర్ ఫెసిలిటీసే కానీ, కరెంటే కానీ, టాయిలెట్సే కానీ లేకపోతే మన ప్రభుత్వం గమనించి ఫస్ట్ ఎడ్యుకేషన్ మీద దృష్టి పెట్టి అది గిట్ట చేయడం జరిగింది. మధ్యాహ్న భోజనంలో పిల్లలకు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి మంచి సామాన్లు ఇప్పించడం జరిగింది. దాంతోపాటు మనం చెప్తున్నామంటే రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మనము అదే జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు గ్రామ పంచాయతీలలో సంవత్సరానికి 12,000 ఇవ్వడం జరుగుతుంది. మనం చెప్పుకుంటూ పోతే ఒక గంట 2 గంటలు టైం పడుతుంది. మనము రేపు మనము కార్యకర్తలు అందరము ఏకతాటిపైగా ఈ మనం ఇచ్చినవన్నీ పబ్లిక్లకు చేరేస్తే బాగుంటుందని కోరుచు, వాళ్ళు ఏదో మనం ఇవ్వలేదనేది ఒక కార్డు చేస్తున్నారు. మనం ఇచ్చిన కార్డు వాళ్ళు ఇవ్వలేని కార్డు అనేది మనం గిట్ట చూపిస్తే వాళ్ళు ఓట్లు అడగనికే తల దించుకోలే రేపు. ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు తాండూరు పట్టణంలో ఇందిరమ్మ కమిటీ ఆధ్వర్యం వేదిక మీద ఉన్నటువంటి గౌరవ సోదరుడు ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, మున్సిపల్ హౌసింగ్ డిఈ చందర్ గారికి, నరసింహ గారికి, ప్రవీణ్ గౌడ్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, తాండూరులో ఏదైనా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇచ్చింది. ఎలక్షన్స్ కొద్ది ముందు కూడా మనం ఇక్కడనే కూర్చొని సమావేశం గురించి చెప్పుకున్నాం. మళ్ళీ మీరు కాంగ్రెస్ అధికారం ఇవ్వండి, ఖచ్చితంగా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే పద్ధతి కూడా మీకు చెప్పినాం ఆ రోజు. ఖచ్చితంగా ఇందిరమ్మ కమిటీల ద్వారా మనం కమిటీలు వేస్తాం. వార్డు వార్డుకు కమిటీలు ఖచ్చితంగా వేసి మీరు ఎక్కడ కూడా అధికారుల దగ్గరకు పోవాల్సిన అవసరం లేదు, మీరు ఏ ఆఫీసర్ల చుట్టూ కూడా తిరగవలసిన అవసరం లేదు. ఆ ఇందిరమ్మ కమిటీ దగ్గరనే కమిటీ వాళ్ళు మీరు ఫైనల్ చేస్తేనే ఇస్తామని చెప్పినాం. మీకు ఒక మీటింగ్ పెట్టి గతంలో కూడా ఇందిరమ్మ కమిటీలు ఎలక్షన్ అయిపోయినప్పుడే మీకు ఒకసారి మీటింగ్ పెట్టి చెప్పి ఉన్నాం. మీ దగ్గరికే వార్డు అధికారులు అందరూ కూడా వస్తారు. దయచేసి మీ పవర్ మీకు తెలుస్తలేదు. ఇందిరమ్మ కమిటీకి ఉన్నటువంటి పవర్ ఈరోజు మీ వార్డులో మీరు 5 మంది కమిటీ అయితే మనం ఏదైతే చేసి ఉన్నామో మీరు 5 మంది కూర్చోండి. మీకైతే ఎవరైతే వార్డు ఆఫీసర్ ఉన్నాడో, ఇక్కడ వార్డు ఆఫీసర్లు అందరూ కూడా ఉన్నారు, కమిషనర్ ఉన్నాడు. మీకు ఆ రోజు ఎస్ఆర్ గార్డెన్లో మీకు ఒకసారి మీటింగ్ పెట్టి కూడా చెప్పినాం, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీరు ప్రపోజల్ చేసి ఇవ్వండి. దీంట్లో L1, L2, L3 అని చెప్పి రెండు ఆల్రెడీ అధికారులు చేసి ఉన్నారు. అదంతా కూడా లిస్టు మీకు వార్డు మెంబర్ల దగ్గర ఉన్నది, వార్డు ఆఫీసర్ల దగ్గర ఉన్నది. దాన్ని మీరు కోఆర్డినేట్ చేసుకోండి.
దాంట్లో ఉన్నటువంటి దానికే మీరు ఎన్నైనా సరే మీరు ఇవ్వండి, ప్రపోజల్ చేసి ఇవ్వమని చెప్పి చాలాసార్లు మా అభిప్రాయాలకు కానివ్వండి, మా కౌన్సిలర్లకు కానీ చాలాసార్లు చెప్పడం జరిగింది. ఆ లిస్టు కూడా L1, L2, L3 కొన్ని లిస్టులు ఉన్నాయి. ఆ లిస్టులు కూడా మీకు అందరూ కూడా L2 list ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో, సెకండ్ లిస్టులో అయితే L2లో ఎంతమంది అయితే మెంబర్లు ఉన్నారో దాదాపు 8-9 వేల మంది L2లో ఉన్నారు. L1లో దాదాపు 1000-1500 మంది ఉన్నారు. ఆ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా వార్డు ఆఫీసర్ల ద్వారా మీరు ప్రపోజల్ చేయమని చెప్పినాం. కానీ ఇంకా కూడా మీరు ఇందిరమ్మ కమిటీ సభ్యులు దాన్ని స్పందిస్తలేరు. ఈరోజు అదే చెప్పి ఉన్నాం మీకు, ఏదైతే 150, 120 ఆ రోజు నుంచి అవే కనిపిస్తున్నాయి. ఆ విధంగా అయితే లాభం లేదు. మళ్ళీ ఇందిరమ్మ కమిటీ సభ్యులతో ఒక మీటింగ్ పెడదాం. మీకు ఈ రోజు కూడా చెప్తున్నా నేను, వాళ్ళలో మీరు మాజీ కౌన్సిలర్లు కానివ్వండి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీరు అందరూ కూడా కూర్చోండి. మీకు వార్డు ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపు కూర్చోండి. రేపు కూర్చొని వాళ్ళలో ఎంతమంది అయితే ఎలిజిబుల్ ఉన్నారో, ఎలిజిబుల్ ప్రయారిటీ లిస్ట్ ఆల్రెడీ municipal వాళ్ళు తీసినారు. దయచేసి దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఆ లిస్టు ఫైనలైజ్ చేసి ఉన్నారు. L1లో ఎలిజిబుల్ కాకుండా L2లో కూడా కొంతమంది ఉన్నారు. దాదాపు 8,000 నుంచి 9,000 మంది తాండూరులో 36 వాళ్ళలో ఉన్నారు. ఆ లిస్టు నేను ఇంతకుముందు చూసినాను గతంలో. ఆ లిస్టు మీకు ఇంతకుముందు కూడా ప్రతి కౌన్సిలర్కి ఇచ్చున్నాం, వార్డు మెంబర్లకు ఖచ్చితంగా మీకు అందరు కూడా ఇందిరమ్మ కమిటీ మెంబర్లకు ఇవ్వాలని చెప్పి. మన వాళ్ళకెళ్ళి రెస్పాన్స్ రావట్లేదు ఇప్పటికీ. దయచేసి రేపటి నుంచి కూడా వార్డు ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు. వార్డు ఆఫీసర్లకు ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా మున్సిపల్ లిస్టు ఉన్నది. వార్డు ఆఫీసర్లు అందరూ కూడా రేపు ఉదయమే మీరు అందరూ కూడా కూర్చోండి. ఏ వార్డులో ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఉన్నారో ఆ కమిటీలో ఉన్నటువంటి 5 మందిని కూర్చోబెట్టండి. ఆ 5 మంది కాకుండా అక్కడ ఉన్నటువంటి మా కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లను కూడా, మా సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ లీడర్లు అందరూ కూడా కూర్చోబెట్టండి. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో పార్టీలకు రహితంగా ఎవరున్నా సరే ఆ రోజు చెప్పి ఉన్నాం మనం. గతంలో వాళ్ళలాగే మనం ముఖాలు చూసి బొట్టు పెడతామని చెప్పలే. ఎవరైతే మీ వాళ్ళు మన వాళ్ళలో ఎలిజిబుల్ ఉన్నారో అన్నీ కూడా లిస్టు తీసుకురండి. ఇంకా మన దగ్గర ఇంకా 350 ఇండ్లు ఇంకా తక్కువ అదే ఉన్నాయి. ఫస్ట్ లిస్టులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మనం. ఖచ్చితంగా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదే కాకుండా ఇక్కడ మూలకు పడేసినటువంటి 1000 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఆ 1000 డబుల్ బెడ్రూమ్లు కూడా ఇందిరమ్మ కమిటీ ద్వారానే. మరొకసారి మీకు అందరూ కూడా చెప్తా ఉన్నాను, మీరు ఇందిరమ్మ కమిటీ అంటే ఏదో ఆషామాషా కేసిండ్రు, తూతూ మంత్రంగా కాదు, ఏది చేసినా ఇందిరమ్మ కమిటీ ద్వారానే మనం చేస్తామని చెప్పినాం ఆ రోజు. ఈ రోజు కూడా మీకు మరొకసారి చెప్తా ఉన్నాను, రేపు 1000 డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారా అక్కడ ఉన్నటువంటి మా కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్ల ద్వారానే, మీ సంతకాల ద్వారానే వచ్చినాయి. వార్డు ఆఫీసర్లు కూడా నిమిత్తం మాత్రలే. దీంట్లో మున్సిపల్ కమిషనర్ కానీ వార్డు ఆఫీసర్ కానీ వాళ్ళు నిమిత్తం మాత్రలే. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి లిస్టు మీకు ఇస్తారు. మీరు ఇచ్చి సంతకాలు పెట్టినటువంటి లిస్టుని నేను ఫైనల్ చేయించే బాధ్యత 500 ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇప్పటికే 167 ఇచ్చినాం. ఇంకా 300 ఇల్లు నాకు రేపు ఉదయం కూర్చొని నాకు ఇవ్వండి. 2 రోజులు కాదు, 4 రోజుల తర్వాత అయినా నాకు లిస్ట్ ఇవ్వండి. మీకు అందరికి ఇప్పించే బాధ్యత నేను తీసుకొని చేపిస్తాను. అదే కాదు, మీకు ఇంకా 1000 డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. మీరు ముందుకు రాండి, ఇప్పటికీ ఉన్నాయని కూడా దాన్ని కంప్లీట్ చేయించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. హ్యాండ్ ఓవర్ చేసి దానికి ఇంకొద్ది అమౌంట్ ఉన్నది, ఆ డబ్బులు కూడా నేరుగా మీకే ఇస్తాము. దర్వాజా కొన్ని డోర్లు పోయినాయి, కొన్ని విండోలు పోయినాయి, కొన్ని కరెంటు పోయింది. దానికి సరిపడిగా కొద్దిగా అమౌంట్ ఎంతైతే మిగిలి ఉన్నదో ఆ అమౌంట్ కూడా మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీకు నేరుగా మీ అకౌంట్లో కొట్టిస్తాను. మీరే రిపేర్ చేసుకొని మంచిగా మీరే కూడా చూసుకొని దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మంచిగా ఉండాలని నేరుగా బాధ్యత చేస్తాను. దయచేసి ఇవన్నీ కూడా ఆషామాషిగా పోయినలాగా ఉద్దుతగా మాటలు కాదు ఇవన్నీ. రేపటి నుంచి ఇందిరమ్మ కమిటీ ద్వారా మీరు 1 by 1 ఆ లిస్టు మాత్రము దయచేసి ఒకటి మరొకసారి మీకు 2 సార్లు చెప్తా ఉన్నాను. ఆల్రెడీ మున్సిపల్ అధికారులు, వార్డ్ ఆఫీసర్లు, అధికారులు అందరూ కూడా L1 list, L2 list మీకు తయారు చేస్తున్నది. L1లో, L2లో, L2 మనకు ఇవ్వకున్నా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారికి చెప్పి L2లో కూడా అడ్జస్ట్మెంట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. దాంట్లోకెళ్ళే మీరు అందరూ కూడా దయచేసి ఇందిరమ్మ కమిటీని అంటే మీరు ఆషామాషి తీసుకోకుండా, ఇది ఒకటే కాదు, రేషన్ కార్డులు ఇచ్చున్నాం. గతంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్కరోజు రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలే. మీరు ఎన్నైతే మన ప్రజా పాలనలో దరఖాస్తులు పెట్టుకున్నామో అన్ని కూడా రేషన్ కార్డులు ఇచ్చినాం ప్రతి ఒక్కరికి అడిగిన వాళ్ళకందరూ కూడా. అదే కాకుండా ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే దయచేసి వారికి కూడా మీరు ఇందిరమ్మ కమిటీ ద్వారా వారికి చెప్పుకోండి. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు మీరందరూ కూడా, కమిటీ వాళ్ళు కానీ కౌన్సిలర్లు కానీ మీరందరూ కూడా ఇల్లు తిరగండి. ఎవరికైనా రేషన్ కార్డు మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా వారికి కూడా కంపల్సరీ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను, నా దృష్టికి తీసుకురండి దయచేసి. అదే కాదు, ఈరోజు మనం 200 యూనిట్ల వరకు కరెంటు ఇచ్చున్నాం. ఇంకా కొంతమందికి వాళ్ళు అప్లై చేసుకోకుండా కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ వాళ్ళకు రాని వాళ్ళు ఉంటారు. మా అలీభాయ్ చెప్పిండు ఇంతకుముందు, కొంతమంది అక్కడక్కడ ఉన్నారని చెప్పి కూడా వాళ్ళు ఎవరైనా మిస్ అయితే కూడా వారికి కూడా ఖచ్చితంగా అందరు కూడా ఇప్పిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా అందరికీ మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇది ఒకటే కాదు, మా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, వేదిక ముందున్నటువంటి మీరందరూ కూడా రేపు సన్న బియ్యం మనము చాలా ఎక్కడ కూడా దేశంలో ఎవ్వరు కూడా ఇవ్వనటువంటి స్కీమ్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు దాంట్లో కూడా ఎవరైతే సన్న బియ్యం మిస్యూజ్ అవుతా ఉన్నాయో రేషన్ కార్డుల దగ్గర, రేషన్ షాపుల దగ్గర మీరందరూ కూడా కూర్చోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ప్రతి లబ్ధిదారునికి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించే బాధ్యత మన పైన ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులకు కానివ్వండి, మీరందరూ భుజస్కంధాల పైన పెట్టుకోండి. మీరు దాన్ని తూతా చెప్పకుండా దానికి బాధ్యులు అందరికి ఇప్పించే బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీకు ఎక్కడైనా ఎవరైనా స్పందించకుంటే మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఎసొంటి వారినైనా వారిని తప్పకుండా వారికి శిక్ష విధిస్తామని చెప్పి కూడా నేరుగా మీకు చెప్తా ఉన్నాము.
ఈడైతే మున్సిపల్ అధికారులు అందరూ ఉన్నారు, వార్డు ఆఫీసర్లు ఉన్నారు, కమిషనర్ ఉన్నాడు. వారి ముందరనే చెప్తా ఉన్నాను, ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానివ్వండి, వారి సంతకం పెట్టిందే రేషన్ కార్డు లేని వాళ్ళకి కానీ ఇవ్వాలన్నా కానీ, ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వాలన్నా కానీ, డబల్ బెడ్రూమ్లు ఏదైతే 1000 ఇల్లు ఉన్నాయో వారికి అందరూ కూడా ఇచ్చే బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉంది. ఖచ్చితంగా మీరు చేసి తీసుకొని రండి, మీకు అందరికీ కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకొని ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఇందిరమ్మ కమిటీ సభ్యులు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 300-400 రావాల. ఏదో ఆ రోజు మా కౌన్సిలర్లే ఇచ్చారు నెంబర్లన్నీ కూడా, పేర్లన్నీ కూడా వాళ్ళే రాసి ఇచ్చారు. ఈ రోజు మీటింగ్ పెడితే వాళ్ళ శాతం తక్కువ ఉన్నది. దయచేసి ఫుల్ పెట్టి ఒక మీటింగ్ పెట్టండి. ఆ రోజే అధికారులందరూ కూడా ఈరోజు మున్సిపల్ కమిషనర్ ఉంటాడు, వార్డు ఆఫీసర్లు ఉంటారు, వారి సమక్షంలోనే అన్ని కూడా ఒక లిస్టు ఫైనల్ చేయండి. మరొక మీటింగ్ పెట్టుకొని ఎంబడే శాంక్షన్ అంటే ఎవరో ఇచ్చేది కాదు, శాంక్షన్ ఇచ్చేది మనమే. ఇక్కడనే మీ అందరి సమక్షంలోనే గతంలో లాగా, గత ప్రభుత్వం లాగా మీరు దరఖాస్తు పెట్టుకోండి, మీ సేవలో పెట్టుకోండి, తెల్ల పేపర్ నల్ల కాగితాలు చేసుకోండి, ఆఫీసులో చుట్టూ తిరగడానికే కాదు, మీ సమక్షంలోనే మీరు దరఖాస్తు పెట్టుకోండి. మీకు ఇక్కడనే శాంక్షన్ ఇప్పించి మీకు ఇండ్లు ఉన్న వాళ్ళకు, జాగా ఉన్న వాళ్లకు తప్పకుండా మార్కింగ్ ఇప్పించే బాధ్యత నేను తీసుకొని నేను ఇప్పిస్తానని చెప్పి కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. దయచేసి ఈ రోజు వీళ్ళకే వచ్చినాయి, కొంతమందికి రాలేదు. రాని వాళ్ళు ఎవ్వరు బాధపడవలసిన అవసరం లేదు. ఇంకా వస్తాయో రావో సెకండ్ లిస్ట్ ఎప్పుడో కాదు, మీకు అందరు కూడా 167 అయితే ఈ రోజు అయితే వచ్చినాయో రేపు అందరికీ కూడా అతి త్వరలో ఇంకా మిగతా 350 కూడా ఎంబడే ఇప్పించే బాధ్యత నేను తీసుకొని నేను ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు అనివార్య కారణాల వల్ల ఈరోజు కోర్టు ద్వారా ఈరోజు ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఈరోజు మన ముఖ్యమంత్రి గారు దేశంలో ఎవ్వరు చేయనటువంటి సాహసాన్ని 30 సంవత్సరాల నుంచి మందకృష్ణ మాదిగ గారు ఎన్నో సాహసాలు చేసి ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో నిరాహార దీక్షలు చేస్తే ఎవ్వరు కూడా భారతదేశంలో ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి పాపాన లేదు. అదే మన సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి జడ్జిమెంట్ ఆధారంగా తక్షణమే మన ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేసి సక్సెస్ఫుల్ గా ఈరోజు దేశానికి ఒక రోల్ మోడల్గా ఇలా మనం నిలిచినాం. ఈ రోజు ఎవ్వరు చేయనటువంటి సాహసాన్ని అసెంబ్లీలో దాన్ని అమెండ్మెంట్ చేసుకొని ఈ రోజు దేశానికి ఎస్సీ వర్గీకరణ చేసి అందరికీ ఒక రోల్ మోడల్గా నిలిచినాం. అదే కాదు, ఈరోజు బీసీ వర్గీకరణ, ఈ రోజు దేశానికి ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చినారో, రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన ప్రకారం ఆ రోజు కాశ్మీర్ నుంచి కన్యాకుమారికి జోడో యాత్రలో ఆ రోజు చెప్పి ఉన్నాడు. ఆ రోజు మండు టెండలో మంచు కొండలైన పాదయాత్ర దాదాపు 5000 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు తప్పకుండా బీసీ కులగణన చేద్దాం, 42% బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అన్నాడు.
ఆ మాట ప్రకారమే మన తెలంగాణలో మీరందరూ కూడా తెలంగాణ ప్రజలు ఇలా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన ఎంబడే ఈ రోజు మన దగ్గర క్యాస్ట్ సెన్సెస్ చాలా బ్రహ్మాండంగా 1,00,000 మంది ఎన్యూమరేటర్స్ పెట్టించి ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి ఒక అధికారికి 50 ఇండ్ల లెక్కన రోజు ఒకసారి పెట్టి 1,00,000 మంది ఆఫీసర్లతోని ఈ రోజు ఒక సక్సెస్ఫుల్గా తెలంగాణలో క్యాస్ట్ సర్వే ఈరోజు కులగణన సర్వే చేసి భారతదేశానికి ఈరోజు రోల్ మోడల్గా నిలిచినాం. అంతటితో కాకుండా దాన్ని అసెంబ్లీలో మనం అది ఆమోదం చేసి క్యాబినెట్లో కూడా ఆమోదం చేసి దానికి జీవో కూడా 9th GO కూడా దానికి స్పెషల్గా జీవో రిలీజ్ చేసిన తర్వాత కూడా కొంతమంది శక్తులు ఈ రోజు హైకోర్టులోనే కానీ సుప్రీంకోర్టులో కానీ కొంతమంది అడ్డుకున్నారు. అయినా కూడా మన పోరాటం ఎక్కడ తగ్గకుండా హైకోర్టులో మన హైకోర్టులో కూడా మంచి న్యాయవాదులను పెట్టి కొట్లాడడం జరిగింది. అయినా చేసేటువంటి బాధ్యత అమెండ్మెంట్ ఈరోజు పార్లమెంట్లో దాన్ని ఆమోదించవలసిన అవసరం ఉన్నది. అది పార్లమెంట్ ఆమోదం చేయాలంటే బీజేపీ వాళ్ళ చేతిలో ఉన్నది. బీజేపీ వాళ్ళు మనం చేసే పని చేసినాం, మన దగ్గర కాస్ట్ సర్వే చేసినాం, జనగణన చేసినాం, అసెంబ్లీలో ఆమోదం చేసినాం, క్యాబినెట్ అయిపోయింది. ఈ రోజు చేయవలసినటువంటి బాధ్యత బీజేపీ వాళ్ళు పార్లమెంట్లో చేయాలా. ఖచ్చితంగా వాళ్ళు చేసేంత వరకు మనము పోరాడదామని చెప్పి కూడా మీ అందరి ముందు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా నిరుపేదలు ఉన్నారో వారికి అందరూ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటానని చెప్పి కూడా కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఉన్నారు. వారికి రేపు ఒకటి స్టేట్ నుంచి ఈరోజు మహారాష్ట్ర నుంచి ఒక అబ్జర్వర్ వస్తా ఉన్నాడు, సూరజ్ సింగ్ ఠాకూర్ గారు అని చెప్పి. రేపు 11 గంటలకు ఎన్కోపలో యాలాల మండలం కానీ బషీరాబాద్ మండలంలో ఎవరైనా ఉంటే రేపు 11 గంటలకు ఎన్కోపలో ఒక మీటింగ్ ఉంది. తాండూరు కానీ పెద్దేములు కానీ శ్రీ కన్వెన్షన్లో రేపు 3 గంటలకు మీరందరూ కూడా తాండూరు నాయకులందరూ కూడా సీనియర్ నాయకులు, టౌన్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా శ్రీ కన్వెన్షన్కు 3 గంటలకు రావాల్సిందిగా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి ఇళ్ళకు మాత్రము ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి అందరూ కూడా ఈ రోజుకి అయిపోలేదు, ఇప్పటికి ఇంకా టౌన్లో 350 400 ఇళ్ళు ఇంకా ఇచ్చేది ఉన్నది, ఆల్రెడీ నా దగ్గర కూడా ఉన్నాయి. అవే కాకుండా ఇంకొక 6 నెలలు అయితే మళ్ళీ 3500 ఉన్నాయి. ఆ 3500 కాకుండా 1000 డబుల్ బెడ్రూమ్లు కూడా ఉన్నాయి. ఇవన్నింటినీ త్వరితగతిగా మీకు అందరికీ ఇల్లు లేని వారికి అందరూ కూడా ఇప్పించే బాధ్యత నేను తీసుకొని ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నిన్న లబ్ధిదారుల సొంత ఇంటిని నిర్మించాలని గౌరవనీయులు మన పెద్దలు మనోహర్ రెడ్డి అన్న గారు, ఎమ్మెల్యే గారు రసీదా బేగం, వార్డు నంబర్ 5. రసీదా బేగం.
వార్డు ఆఫీసర్లు, కమిషనర్ గారు తప్పకుండా వారు ఇస్తారు. ఈ రోజు సాయంత్రం కానీ మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇందిరమ్మ కమిటీ సభ్యుల మధ్యనే తప్ప వార్డు ఆఫీసర్లు నేను మరొకసారి చెప్తున్నాను, దయచేసి సభ్యులు లేనప్పుడు మాత్రం మీరు ఎప్పుడు కూడా మీరు డిసిషన్ తీసుకోవద్దు, మీరు ప్రొసీడింగ్లో ఇవ్వద్దు, మీరు నేరుగా ఇంటికి పోయి ఇవ్వద్దు. మాజీ కౌన్సిలర్లు ఎవరన్నా కౌన్సిలర్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు కంపల్సరీ ఉండాలా, వారి ఆధ్వర్యంలోనే మిగతా ప్రొసీడింగ్స్ అన్ని ఇవ్వాలని చెప్పి మరొకసారి మీకు అందరూ కూడా చెప్తా ఉన్నాను దయచేసి.